తెలంగాణ రాష్ట్రంలో రాబో రోజుల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే దిశగా ఖచ్చితమైన ప్రణాళిక తయారు చేసుకుంటున్నట్టుగా రాష్ట్ర బీజేపీ నాయకత్వం చర్చలు తీసు తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఈ నెల పన్నెండవ తేదీ జరిగే బీజేపీ రాష్ట్ర స్థాయి సమావేశం జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. రాబో రోజుల్లో నాయకుల్లో, కార్యకర్తలు సంస్థాగతంగా, మానసికంగా, భౌతికంగా వారిని తీర్చిదిద్ది ఇతర పార్టీల వైఫల్యాలను వివరిస్తూ పార్టీ యంత్రాంగాన్ని ప్రజల్లోకి బీజేపీ చేయాలి అనుకుంటున్న విషయాలను తెలంగాణలోని ప్రతి పౌరుని వరకు సందేశం చేరాలని ఆలోచనగా తెలుస్తుంది. వ్యూహాలు, ప్రతి వ్యూహాలను నాయకులకు, కార్యకర్తలకు వివరించేందుకు సమాయత్తమవుతున్నది. స్థానిక సంస్థలను హస్తగతం చేసుకుంటేనే తీవ్రమైన ఒత్తిడి తగ్గుతుందని రాష్ట్ర నాయకత్వం మీద పెరుగుతున్న ఒత్తిడి ఉన్నట్లుగా సమాచారం. ఓ పక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు నెలలో వచ్చే స్వాతంత్ర దినోత్సవం రోజున రైతులకు రుణ మాఫీతో రుణ స్వాతంత్రం కల్పిస్తున్న విషయం చెరగని ముద్రగా ఏర్పడితే అతిపెద్ద ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ రోజురోజుకు వారి నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్న విషయాన్ని బీజేపీ అధినాయకత్వం నిశితంగా పరిశీలిస్తుందని, తదనుగుణంగా తీసుకోవాల్సిన రాజకీయ నిర్ణయాలు, బీజేపీ పటిష్టాన్ని పలు రకాలుగా తీసుకునే చర్యలు ఇందుకు కారణంగా తెలుస్తుంది. రాబో స్థానిక సంస్థ ఎన్నికలే అసెంబ్లీ ఎన్నికల్లో సులువుగా గెలుపుకు అవకాశం ఏర్పడనుందని కేంద్ర బీజేపీ నాయకత్వం ఆలోచిస్తుంది. గ్రామీణ ప్రాంత ప్రజలను ఆకట్టుకునేందుకు నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధపడుతున్న విషయంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో గ్రామాల వరకు కేంద్రం తీసుకునే నిర్ణయాలను తీసుకుపోవడానికి ఈ నెల పన్నెండవ తేదీన శంషాబాద్లో జరగనున్న బీజేపీ రాష్ట్ర సమావేశంలో చర్చించి నేతలను తయారు చేయబోతున్నట్లు తెలుస్తుంది. సంస్థాగతంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవిని షెడ్యూల్ కులాలకు లేదా బీసీలకు, సీనియర్గా ఉన్నటువంటి నాయకులకు అవకాశం కల్పిస్తే రాబో రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలను సులువుగా, సునాయాసంగా అధికారం చేపట్టడానికి అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో ఇప్పుడు తీవ్ర చర్చ జరుగుతున్నట్లుగా తెలుస్తుంది.